శ్రీమాత్రే నమః. అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే గంగిరెద్దు గుర్తొస్తుంది. ఆడేవాళ్ళకి 5,000, పాడేవాళ్ళకి 10,000 ఇవ్వకపోయినా మన ఇంటి ముందరకు వచ్చిన వారిని గౌరవించడం మన ముందు తరాల వారికి ఆదర్శంగా నిలుస్తుంది. అందుకే మనం ఈ విధంగా చేయాలి. వారికి కొంచెం డబ్బు గౌరవం ఇస్తే చాలు, మరి ఈ సంవత్సరానికి చూడడానికి వాళ్ళు మిగులుతారు. లేదంటే ఈ వృత్తినే వదులుకునే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. Thank you all. గంగిరెద్దు అలంకరణ నచ్చినట్లయితే లైక్ చేయండి. గంగిరెద్దు ఇంటి ముందరకు వచ్చినప్పుడు ఏమేం చేయాలో లాంగ్ వీడియోలో ఉంది. Thank you all.